మూడుముళ్ల బంధం episode five thirty. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వసుధార విరాజ్ వైపు చూసి విరాజ్ని హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. విరాజ్ వసుధారని దూరం జరిపి వసు ఇంకా డిన్నర్ చేద్దామా అని అనగానే ఇక్కడ అని ఆశ్చర్యంగా అంటుంది వసుధార. అవును అని చెప్పి విరాజ్ వసుధారని ఇంకా కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళగానే అక్కడ టేబుల్పై ఐటమ్స్ అనేవి నీట్గా డెకరేట్ చేస్తుంటాయి. విరాజ్ వసుధారని చైర్లో కూర్చోబెట్టి తను కూడా వసుధార పక్కనే కూర్చుని తనే ప్లేట్లో సర్వ్ చేసి వసుధార నోటి దగ్గర పెట్టగానే వసుధార చాలా సంతోషంగా తిని విరాజ్ వైపు చూసి ఇది మీరే చేశారా అని షాక్గా అడుగుతుంది. అవును, ఎలా కనిపెట్టావు అని అడిగేసరికి లాస్ట్ టైం ఒకసారి మీరు చేశారు కదా, అందుకే మీ కుకింగ్ నాకు ఇట్టే తెలిసిపోతుంది, చాలా బాగుంది అని వసుధార నవ్వుతూ అంటుంటే నీకోసమే అని చెప్పి విరాజ్ తన భార్యకి ఎంతో ప్రేమతో తినిపిస్తాడు. తర్వాత తను కూడా ఫుడ్ కంప్లీట్ చేస్తాడు. ఇద్దరు కూడా టెర్రస్పై చాలాసేపు అటు ఇటు తిరుగుతూ ఎన్నో కబుర్లు వసుధార చెబుతూ ఉంటే విరాజ్ ఎంతో ప్రేమతో వసు వైపు చూస్తూ ఉంటాడు. ఈరోజే నా ప్రేమ విషయం నీకు చెప్పాలని ఉంది వసు, కానీ ఇక్కడ అమెరికాలో నా ప్రేమ గురించి నీకు చెప్పడం ఇష్టం లేదు. నువ్వు నాకు ఇండియాలోనే పరిచయం అయ్యావు. మొట్టమొదటిసారిగా నువ్వు నాకు ఎక్కడ కనిపించావో రెస్టారెంట్లో అదే ప్లేస్లో నా ప్రేమ గురించి నీకు ప్రపోజ్ చేయాలని అనిపిస్తుంది. తప్పకుండా ఇండియాకి వెళ్ళిన తర్వాత కంపెనీ ఓపెనింగ్ నెక్స్ట్ నా ప్రేమ గురించి నీకు చెప్తాను. ఇక్కడ చెప్పడం నాకు ఇష్టం లేదు. లాస్ట్ టైం అలాగే చెప్పి ఒకరిని దూరం చేసుకున్నాను. ఇప్పుడు అస్సలు ఆ రిస్క్ చేయలేను అని విరాజ్ మాత్రం మనసులో అనుకుంటూ వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసుధార మాట్లాడుతూ విరాజ్ వైపు చూసి విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి విరాజ్ ఫేస్ పైన తన చేతివేలని అటు ఇటు తిప్పుతూ విరాజ్ సార్ అని పిలుస్తుంది. విరాజ్ ఈ లోకంతో సంబంధం లేకుండా తన భార్యని రెప్పవేయకుండా చూస్తూ ఏదో లోకంలో విహరిస్తూ ఉన్నాడు. మళ్ళీ వసుధార విరాజ్ సార్ అని గట్టిగా పిలిచేసరికి విరాజ్ బాబు ఇహలోకంలోకి వచ్చిపడి వసుధార వైపు చూసి ఏంటి వసు అని అంటుంటే, నేను ఇన్ని మాట్లాడుతుంటే మీరేంటి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు అని అయోమయంగా అంటుంటే, నువ్వు చెప్తున్నావు కదా నేను వింటున్నాను అని అంటాడు విరాజ్.
అవునా, ఇంతకీ నేను ఏం మాట్లాడుతున్నాను అని వసుధార అడగగానే విరాజ్ వెంటనే తడబడుతూ అది అని ఏం చెప్పాలో అర్థం కాక దొరికిపోయానుగా అని మనసులో అనుకుంటే, మీరు నేను చెప్పింది వినడం లేదు కదా, మరి ఎందుకు ఏదో ఒకటి మాట్లాడు అని నన్ను అడిగారు, నేను అలిగాను అని వసుధార అలిగినట్టు ఫేస్ పెట్టి అక్కడే సోఫాలో కూర్చుంటుంది. ఇన్నిసార్లు అలిగితే కష్టం వసు అని విరాజ్ అల్లరిగా అంటాడు. మీరు మాత్రం నేను అన్ని మాట్లాడుతుంటే ఏదో ఆలోచిస్తూ ఉన్నారు అని వసుధార అలిగినట్లు మాట్లాడుతుంటే నీ గురించి ఆలోచిస్తున్నాను, ఇంతకీ ఇండియాకి ఎప్పుడు వెళ్దాం అని కావాలని టాపిక్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు విరాజ్. నేను అప్పుడే ఇండియాకి రాను సార్, నాకు ఇక్కడ అమెరికా బాగా నచ్చింది, కొన్ని రోజులు ఇక్కడే ఉందాం అని వసుధార అనగానే, అదేంటి మార్నింగే కదా ఇండియాకి వెళ్ళిపోదామని అన్నావు అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే వసుధార మనసులో ఎందుకంటే ఇంకొక త్రీ డేస్లో వైష్ణవి అక్క వాళ్ళు ఇండియాకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఇక్కడే ఉంటారేమో, మనం ఇండియాకి వెళ్ళిపోదామని అనుకున్నాను, బట్ వంశీ అన్నయ్యని ఇండియాకి తీసుకుని వెళ్ళిపోతున్నారు కదా, ఇంక నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని వసుధార మనసులో అనుకుని ఇప్పుడు నాకు ఇక్కడే ఉండాలని ఉంది, కొన్ని రోజులు ఇక్కడే ఉందాం విరాజ్ సార్ అని వసుధార రిక్వెస్ట్ చేస్తుంటే, నీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, సరేనా, నువ్వెప్పుడు ఇండియా వెళ్దామని అడిగితే అప్పుడే వెళ్దాం, అప్పటి వరకు అమెరికాలోనే ఉందాం అని విరాజ్ చెప్పగానే thank you very much sir అని అంటుంది వసుధార. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది విరాజ్ సార్, నిజంగా ఈ డెకరేషన్, ఈ లైటింగ్స్ చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఈ టెర్రస్ పైన ఎంత అద్భుతంగా ఉందో, ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది. నిజంగా మన లైఫ్లో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది అని అంటారు కదా, అలా నా లైఫ్లో కూడా ఒక అద్భుతం జరిగింది. అదేంటో తెలుసా? మీరు నాకు పరిచయం అవ్వడం. అప్పటి నుండి నా లైఫ్ అనేది పూర్తిగా మారిపోయింది. ఎంతలా అంటే నేను నా లైఫ్లో ఎప్పుడూ అనుభవించని ఆనందాన్ని ఈరోజు మీ వల్ల చూస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరూ కూడా నాపై ఇంత ప్రేమ, కేరింగ్ చూపించలేదు. మొట్టమొదటిసారిగా నన్ను నన్నుగా ఇష్టపడిన వ్యక్తి మీరు అని వసుధార ఎమోషనల్ అవుతుంటే, వసు ప్లీజ్ రా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, నీకు ఆల్రెడీ చెప్పాను, నువ్వు నీ లైఫ్లో మిస్ అయిన ప్రతిదాన్ని నేను నీకు పరిచయం చేస్తాను, నువ్వు డల్గా ఉంటే నేను అస్సలు భరించలేను అని చెప్పగానే నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను విరాజ్ సార్. నా లైఫ్లో మిస్ అయినవి అంటే ఏమీ లేదు. ఇప్పుడు నా లైఫ్లో మిస్ అయిన దానిని నేను ప్రతిరోజు నా ఎదురుగా చూస్తూనే ఉన్నాను. అది చాలు నాకు, ఇంకేమీ అవసరం లేదు నా లైఫ్కి అని వసుధార చిన్నగా నవ్వుతూ ఉంటుంది. విరాజ్ వసు పక్కనే కూర్చుని వసు వైపు చూస్తూ ఉంటాడు. విరాజ్ మనసులో వసుధారని చూస్తూ, ఇప్పటి వరకు నీకు తెలియకుండా నిన్ను చాలాసార్లు ముద్దు పెట్టుకున్నాను వసు, కానీ అదంతా కళ అని నీ భ్రమ అని నీకు క్రియేట్ చేశాను. అలాగే నిన్న నైటు నీ అంతటా నువ్వే వచ్చి నన్ను కిస్ చేస్తే ఆ టైంలో నిన్ను మళ్ళీ ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఈరోజు నీ పర్మిషన్తో నిన్ను కిస్ చేయాలని ఉంది, దానికి నువ్వు ఏమంటావో ఏంటో అని విరాజ్ మనసులో అనుకుంటూ వసుధార చేతిని పట్టుకుని వసు అని నెమ్మదిగా పిలుస్తాడు. వసుధార మాట్లాడుతూ విరాజ్ వైపు చూసి, ఏంటి విరాజ్ సార్ అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, can I kiss you అని విరాజ్ అడగానే వసుధార ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. వసు అని విరాజ్ మళ్ళీ పిలవగానే హా విరాజ్ సార్ అని నెమ్మదిగా తలదించుకుని అంటుంది వసు. నేను అడిగిన దానికి నువ్వింకా ఆన్సర్ చేయలేదు అని విరాజ్ అంటుంటే వసుధార అలాగే తలదించుకుని, నేను మీకెప్పుడు నో అని చెప్పను విరాజ్ సార్, దేనిలో కూడా అని చిన్నగా చెప్తుంది. వసుధార తను అడిగిన దానికి యాక్సెప్ట్ చేసిందని విరాజ్కి తెలియగానే విరాజ్ వసుధార చేతిని పట్టుకుని కమ్ అని అనగానే వసుధార లేచి విరాజ్ వెనకాలే వెళ్తుంది. కానీ వసుధారలో అప్పటికే టెన్షన్ మొదలైంది. తన హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఏమైంది నాకు? విరాజ్ సార్ ఫస్ట్ టైం నన్ను ముద్దు పెట్టుకుంటానని అడిగారు, ఎందుకు నాకు ఇంత టెన్షన్గా అనిపిస్తుంది అని వసుధార మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ ఆగి వసుధార వైపు తిరగగానే వసుధార వెంటనే తలని కిందికి దించేస్తుంది. విరాజ్ నవ్వుతూ ఒక చేతితో వసుధార చేతిని పట్టుకుని మరొక చేతిని వసు నడుము పైన వెయ్యగానే వసుధారకి ఒక్కసారిగా శరీరమంతా చిన్నగా జలధరించినట్లు అనిపిస్తుంది. తన గుండె వేగం అమాంతం పెరిగిపోగా విరాజ్ వైపు చూడలేక అలాగే కళ్ళు వాల్చేస్తుంది. విరాజ్ వసుధార ఫేస్ని పైకెత్తి వసుధార కళ్ళలోకి చూస్తుంటే వసు పెదవులు చిన్నగా అదురుతూ ఉంటాయి. విరాజ్ తన ఫేస్ని వసు ఫేస్కి దగ్గరగా తీసుకువెళ్తుంటే ఇంక వసుధార విరాజ్ వైపు చూడలేక అలాగే కళ్ళు మూసుకుంటుంది. పింక్ కలర్లో అందంగా అదురుతున్న పెదవులని ఒక క్షణం చూసి విరాజ్ నెమ్మదిగా వసుధార ఇష్టంతో ఎంతో ప్రేమతో తన భార్యని ముద్దు పెట్టుకుంటాడు.
వసుధార కూడా ముద్దు పెట్టుకోవడానికి నెమ్మదిగా ప్రయత్నిస్తుంది. అలా ఇద్దరు ఒకరికొకరు తమ ప్రేమని చూపుతూ ఎంతో గాఢంగా ముద్దు పెట్టుకుంటుంటే విరాజ్ చిన్నగా వసు నడుముని ప్రెస్ చేస్తూ ఉంటే వసుధారలో కలిగే ఫీలింగ్స్కి వసుధార విరాజ్ కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. విరాజ్ బాబు బాగా రొమాంటిక్ బాయ్గా తయారయ్యాడు. మరి విరాజ్ బాబుని అలాగే ఉంచుదామా, లేకపోతే మళ్ళీ నార్మల్గా మార్చేద్దామా? ఒకవేళ నేను మారుస్తానని అన్నా కూడా విరాజ్ అస్సలు ఊరుకోడు. ఈసారి కొట్టినా కొడతాడేమో పాపం. ఇంకా విరాజ్ మారడానికి అస్సలు ఛాన్స్ లేదు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.